హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు మనం నేపాల్ బార్డర్లోకి వచ్చేసాం కాబట్టి ఇది మా రూమ్ అన్నమాట. ఇలా ఉంది చూడండి. బ్యాక్ సైడ్ అంతా నేను చూపిస్తాను అన్నాను కదా, ఇదంతా బ్యాక్ సైడ్ అన్నమాట. మొత్తం పంట పొలాలే ఉన్నాయి. చాలా బాగుంది. అసలు నేపాల్ నిండా పంట పొలాలే ఎక్కువ అండి. పచ్చగా ఉంటుంది అసలు నేపాల్. మొత్తం హిల్ స్టేషన్ కదా, చాలా బాగుందన్నమాట. పొద్దున్నే ఇలా ఉన్నామండి.
ఈ సద్యమగాల
ఇప్పుడు టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
5 అయింది.
5. 5కే చూడండి పట్ట పగులైపోయింది.
సరే ఇప్పుడు చెప్పు.
మనకు 5 అయితే కానీ కొంత చీకటిగానే ఉంటుంది. ఇక్కడ ఏకంగా తెల్లారే పోయింది. సూర్యభాగం అడ్డంగా వచ్చేసినాడు. ఏం చేయలేము. ఇదేనండి మాకు ఇచ్చిన hotel, Gautam Buddha airport hotel అన్నమాట. వెహికల్స్ అన్నీ వచ్చేసేసాయి. మేమంతా రెడీగా ఉన్నాము. రెడీగా అంటే టిఫిన్ చేసేసి రెడీగా ఉన్నామాట. ఇంకా కొంచెంమంది తింటూ ఉన్నారు, కొందరు ఫొటోస్ దిగుతూ ఉన్నారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. హోటల్ అయితే చాలా బాగుంది, 3 స్టార్ హోటల్. మా అక్క హాయ్ అని చెప్పేసి అక్కడ మాకు స్టే ఇచ్చారు అని అన్ని వివరాలు చెప్తూ ఉందన్నమాట. మీరు వస్తే కూడా ఇక్కడ ఉండొచ్చు, చాలా బాగుంది, 3 స్టార్ హోటల్. మేము ఫర్దర్గా ఎక్కడికి వెళ్తున్నాం అనేది అక్క చెప్తూ ఉందన్నమాట. మేము ఇప్పుడు మనం ఫర్దర్గా మనం ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఇప్పుడు లుంబినిలో ఉన్నాం కాబట్టి మనము అక్కడ ఎవరు జన్మించారు, గౌతమ్ బుద్ధ గురువు గారు జన్మించారు కాబట్టి మనము ఆ ప్లేస్ చూడటానికి వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా లోపల కూడా హోటల్ చూపిస్తాను ఎలా ఉంది అనేది. చాలా బాగుంది. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది అటు సైడ్, మేము చూడలేదు కానీ చూపిస్తాను నేను అది కూడా. ఇక్కడ చూడండి, అందరు పేర్ కపుల్స్ వచ్చారంట, పెద్దవాళ్ళే. ఎవరి వాళ్ళ ఫొటోస్ వాళ్ళు బిజీలో ఉన్నారు. ఇప్పుడు మన గౌతమ బుద్ధుని మొదటి పేరు వచ్చేసేసి సిద్ధార్థుడు, నరేంద్రుడు, అట్లా చాలా పేర్లు ఉన్నాయి కదా అలా అనమాట. వాళ్ళ తండ్రి పేరు కూడా వచ్చేసేసి శుద్ధోధన అనమాట. తల్లి వచ్చేసేసి మాయాదేవి. ఈ వీళ్ళకు ఈయనకు మ్యారేజ్ కూడా అయింది మన గౌతమ బుద్ధునికి. ఆమె పేరు వచ్చేసి యశోధర అనమాట. వీళ్ళిద్దరికీ ఒక సంతానం కూడా ఉన్నారనమాట. ఆయన పేరు వచ్చేసి రాహుల. ఈయన జననం వచ్చేసేసి 4-6 మధ్య శతాబ్దం బీసీ కాలం నాటిలో జన్మించారు అనేసి అక్కడ శాసనాలు ఉన్నాయన్నమాట. ఇది లుంబినిలో ఎక్కడ ఉంది అంటే యాక్చువల్గా అయితే కపిలావస్తు అనే ప్రాంతంలో జన్మించారనమాట, లుంబినిలో అనమాట. ఈయన వంశం వచ్చేసేసి ఆయన వాళ్ళ ఫాదర్ గారి వంశం వచ్చేసేసి సౌఖ్య వంశం అనమాట. ఈయన రాజు కాబట్టి వాళ్ళ తండ్రి గారు కింగ్ కాబట్టి సౌఖ్య వంశం అన్నమాట. ఆయన వంశం పేరు అనమాట. చూడండి, అందరు వెహికల్స్లలో ఎక్కేస్తున్నారు అందరూ పెద్దవాళ్ళు. ఇప్పుడు వెళ్తూ ఉన్నాం అన్నమాట. మనం బుద్ధుని యొక్క జన్మస్థలానికి వెళ్తూ ఉన్నాము. అక్కడికి వెళ్ళాక ఎలా ఉంది మాయాదేవి మందిరం అవన్నీ చూద్దాము, లొకాలిటీ. ఇప్పుడైతే కనుక ఇలాంటి రిసార్ట్స్ అన్నీ చాలా ఉన్నాయి, అక్కడ మనం దిగచ్చు, చాలా బాగుంది. కానీ బట్ మేము వెళ్ళిన రోజు మాత్రం ఎండ కొంచెం హారబుల్గానే ఉంది. కానీ బట్ మనం అంత దూరం వచ్చింది ఎందుకు, చూడటానికే కాబట్టి వెళ్తూ ఉన్నాం అన్నమాట. చుట్టూ నేపాల్లో ఆల్మోస్ట్లీ భూభాగము పంట పొలాలే ఉన్నాయండి. చాలా పచ్చగా ఉంది అసలుకి. అసలు లుంబిని అయితే కనుక చాలా బాగుంది. అంత ఎక్కువగా పంట పొలాలే ఉన్నాయన్నమాట. మనమైతే ఇప్పుడు వచ్చేసాము బుద్ధుని పుట్టిన ప్లేస్కి, ఎంట్రన్స్లో ఉన్నాము అన్నమాట. ఇక్కడ మ్యాప్ వచ్చేసి చూస్తున్నారు కదా, సేమ్ ఎంట్రన్స్లో ఇలానే ఉంటుందన్నమాట. మనకు వచ్చేసేసి మనం లోపలికి వెళ్దాము, ఎంట్రన్స్ కూడా మనం చూద్దాము ఎలా ఉంది అనేసి. ఇదే అన్నమాట ఎంట్రన్స్, ఇలా ఉంటుంది. మనకు మ్యాప్లో చూసాం కదా, ఇలాంటిదే ఇంకో సైడ్ కూడా ఉంటుందన్నమాట. మనకు ఆర్చ్ అనేది ఇక్కడ దీని ఎదురుగే అన్నమాట. మనకి ఆర్చ్కి మిడిల్ పాయింట్లో ఒక పెద్ద కొలను ఉంటుంది. అక్కడ బోటింగ్ పాయింట్ కూడా ఉంది. ఎంట్రన్స్లోనే పెద్ద బెల్ పెట్టారు, చూస్తున్నారు కదా, అది కొలను అనమాట. అక్కడ బోట్ కూడా ఉంది, బోటింగ్ కూడా చేయొచ్చు. అప్పటికి ఆ బోట్ ఏదో వర్క్ అవ్వట్లేదు అనేసి మేము వెళ్ళలేదు. ఇంకొక బోట్ అయితే వెళ్ళిపోయిందనమాట. సరే ఎండింగ్లో వెళ్దాం అనేసి అనుకున్నాము. ఇప్పుడైతే మనము ఫస్ట్ లోపల మాయాదేవి మందిరం ఎలా ఉంది అనేది మనం చూద్దాము. ఇక్కడ ఒకవేళ మీరు బుక్స్ కొనుక్కోవాలి అంటే ఇక్కడ సైడ్స్లో బుక్ ఆఫీస్ కూడా ఉందన్నమాట. బుక్ ఆఫీస్లోకి వెళ్ళి మనకు కావాల్సిన బుక్స్ అవన్నీ కొనుక్కోవచ్చు. కానీ చుట్టూ చాలా పచ్చగా ఉందండి, ఎంత బాగుందంటే అంత చాలా బాగుంది. వెళ్ళినప్పుడు మాత్రం మిస్ కాకండి లుంబినిని, ఈ ఏరియాని, బుద్ధుని పుట్టిన ప్లేస్ని మాత్రము మిస్ కాకండి. అలాగే మనము ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం, చూసారు కదా మాయాదేవి టెంపుల్ అనేసి. ఇక్కడ మాత్రం ఒక 2 కిలోమీటర్స్ నడవాలి మనం మందిరానికి వెళ్ళటానికి. ఇక్కడ మధ్యలో ఏం చేశారంటే కొంచెం దూరం నడిచాక ఒక స్టాచ్యూ పెట్టారనమాట, బుద్ధుని స్టాచ్యూ. అలాగే ఇటు అటు ఆ స్టాచ్యూ బ్యాక్ సైడ్ నుంచి ఒక కొలనులు ఉన్నాయన్నమాట, చిన్న కొలనులు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు కింగ్ కాబట్టి అప్పట్లో కొలనులు అన్ని జంతువులు కూడా ఉంటాయి కదా, హంసలంట, బాతులంట, అవన్నీ అలాంటివి ఉండటానికి వాళ్ళు అట్లా కొలనులన్నీ ఏర్పాటు చేశారు. ఇదే అనమాట స్టాచ్యూ. 2012లో ఇది ఈ స్టాచ్యూను పెట్టారనమాట. అలాగే ఇక్కడ ఫొటోస్ తీసుకోవటానికి ఇలాంటివన్నీ పెట్టారు. చూస్తూ ఉన్నారు కదా, మొత్తం ఇలాంటి కొలనులన్నీ ఉన్నాయి. చాలా బాగుంది.
ఎందుకంటే ఆ రోజు కొంచెం ఎండగా ఉంది అయినా, ఎందుకంటే మనం వెళ్ళాం, చూడటానికి వెళ్ళాం కాబట్టి మనం వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం 1 కిలోమీటర్ మనం వాక్ చేసుకుంటూ వెళ్ళాలి మనం మాయాదేవి మందిరానికి వెళ్ళటానికి. చాలా బాగుంది లోపలికి. చాలామంది రిటర్న్ వాళ్ళు అనుకుంటూ ఉన్నారన్నమాట, చాలా బాగుంది ఆయన ప్లేసు అనేసి. ఇదిగోండి చుట్టూ ఇట్లా అటు ఇటువైపు కొన్ని ఉన్నాయి. ఇది టికెట్ అన్నమాట, టికెట్ కౌంటర్. టికెట్ కౌంటర్ తర్వాత కొంచెం ఒక 100 స్టెప్స్ వేసేస్తే మనకు వచ్చేస్తుంది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇలా ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. లోపలికి అయితే కనుక వాటర్ కూడా తీసుకెళ్ళనివ్వలేదు, అక్కడే పెట్టించేసేసారనమాట. లోపలికి వెళ్ళేక ముందే చెప్పులు కూడా వదిలేసేయడానికి ఒక సైడ్ పెట్టారనమాట స్టాండ్. మనం లోపలికి వచ్చేసాము. ఇదంతా చుట్టూ ఇలా ఉందన్నమాట. గార్డెనింగ్ చాలా బాగుంది. వాళ్ళు చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే మనకి వాళ్ళకు గౌతమ బుద్ధుడు అంటే చాలా ఇష్టం కాబట్టి వాళ్ళు బాగా అతను పుట్టిన ప్లేస్ని చాలా నీట్గా ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇదేనమాట మాయాదేవి మందిరము. అంత గార్డెను ఇలా అన్నమాట. కానీ బట్ ఇక్కడ లోపల photos not allowed, no videos. వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఒక ఆంటీ ఏం చేసిందంటే ఫోటో తీసింది అనమాట. ఫోటో తీసిన వెంటనే అలర్ట్ అయిపోయారు. అసలు ఆ ప్లేస్ని బయటికి చూపించకూడదు అని వాళ్ళ ఇంటెన్షను. డిలీట్ చేయించేశారు వెంటనే. ఆంటీ కూడా డిలీట్ చేసేసేసారనమాట. చాలా బాగుంది. ఇప్పుడు బయట మనకు ఇలా స్కెల్టన్ ఎలా ఉందో లోపల సేమ్ అలానే ఉంటుంది. అక్కడ ఒక చిన్న స్టాచ్యూని పెట్టి బుద్ధ భగవాన్ది ఉంచారనమాట. ఇలా మొత్తం స్కెల్టన్ అంతా ఇలానే ఉంటుంది. చుట్టూ మొత్తం ఇలా గార్డెన్తో ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. బ్యాక్ సైడ్ ఇదంతా పెద్ద పెద్ద కోటలు కాబట్టి లాస్ట్కి ఇలా ఉంది. కానీ చాలా ఉన్న వాటిని వాళ్ళు కాపాడుకుంటూ వస్తూ ఉన్నారనమాట. చాలా బాగుంది ప్లేస్ కూడా. చుట్టూ చెట్లు ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయంటే అంత పెద్ద పెద్ద చెట్లు, మ్యాంగో ట్రీస్, రాగి చెట్లు, వేప చెట్లు ఇట్లాంటివన్నీ దండిగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, బౌద్ధ మతం తీసుకున్న వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు. మేము వాళ్ళకు భోజనానికి ఇచ్చామన్నమాట డబ్బులు. వాళ్ళు మమ్మల్ని చాలా బాగా ఆశీర్వదించారు. ఇంకా రిటర్న్ వస్తూ ఉన్నాం అన్నమాట. బయటకు వచ్చే ముందు అంతా ఒక చుట్టూ రౌండ్ వేసేసాను. ఇక్కడ ఒక స్తంభం కనిపిస్తుంది కదా, అక్కడ దాంట్లో అక్కడ గురించి అంత చెప్పారు. అది కూడా నేను ఇంక్లూడ్ ఫోటో పెట్టాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ను నా ఛానల్లో చూడాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ని కామెంట్ రూపంలో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, దీని తర్వాత మేము ఎక్కడికి వెళ్ళామనేది ఫర్దర్ వీడియోలో చూద్దాము. ఓకే మరి ఈ ఫర్దర్ వీడియోలో కలుద్దాం. బాయ్.